newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం తేలుకుంచి గ్రామానికి చెందిన కాయదిలీప్ పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రం గంజాం జిల్లా పాత్రపూర్ తాలూకా పార్వతిపురం గ్రామానికి చెందిన కోచ్చెర్ల ధర్మరెడ్డి నిరుద్యోగ యువతే టార్గెట్గా ఇచ్చాపురం పట్టణంలో గల సూర్యలాడ్జిలో ఇంటర్వ్యూలు చేశారు. యూరఫ్ ఇటలీలో వలసకూలీ ఉద్యోగాలంటూ నమ్మబలికి ప్రచారం చేశారు. బయటదేశం వెళితే తమ బ్రతుకులు మారతాయనే ఆలోచనతో ఇంటర్వ్యూలకు వెళ్లారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు 1,20,000 నుండి 1,60,000 వరకు కంపెనీకి కట్టాలని అనటంతో అప్పులు చేసి మొత్తం డబ్బును కట్టారు. ఎంతకీ తమకు యూరఫ్ వెళ్లడానికి పత్రాలు ఇవ్వకపోవడంతో తేలుకుంచి గ్రామానికి చెందిన కాయదిలీప్ ఇంటి వద్దకు వెళ్లిచూస్తే కుటుంబంతో సహమాయమవడంతో తాము పూర్తిగా మోసపోయామని నిరుద్యోగ యువత బోరున విలపిస్తున్నారు. కుటుంబ సభ్యులు ఆస్పత్రిలో చికిత్స పొందుతున్నారని, అయినా ఉద్యోగం దొరుకుతుందని ఆశతో తాము సర్వం తాకట్టుపెట్టి డబ్బులు కట్టామని, పోలీసులు స్పందించి ఆ ఇరువురుని పట్టుకుని తమను ఆదుకోవాలని బాధితులు మీడియాకు విన్నవించుకుంటున్నారు.
అండి, అందరికీ నమస్కారం. నేను హైదరాబాద్ వాస్తవుడిని. నేను ఇక్కడే ఉండేవాడిని. హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉంటున్నాను. అదే కొచ్చిల్ల ధర్మారెడ్డి అనే అతని దగ్గర నేను ఇటలీకి కోసం అనుకుని డబ్బులు కట్టాడు. అతను మా పేరెంట్స్తో కూడా మాట్లాడి ఇలా లైఫ్ ఇస్తాను అనుకొని చెప్పాడు. ఇందులో సుమారు 350 మంది దాకా ఉన్నారు. నేను సెకండ్ బ్యాచ్లో వాడిని. సెకండ్ బ్యాచ్లో కొంతమంది కూడా ఇక్కడ హైదరాబాద్ వచ్చి డబ్బులు కట్టారు. నేను కూడా అక్కడే ఉన్నాను. ఎంతమంది అంటే చాలామంది వరకు వచ్చారు. అందులో కొంతమంది కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఉన్నారు. అందులో కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేసి ఉన్నాడు చాలా వరకు. ఇందులో 8-10 మంది దాకా డబ్బులు వేసేసి ఉన్నాడు. మా అకౌంట్ నుంచి కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. మరి ఎటువంటి సమాచారం లేదు మాకు, ఎటువంటి ఇది లేదు. దయచేసి మీరే సాయం చేయాలా. అతను ఏ కాల్స్ కానీ ఏని కానీ రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి మమ్మల్ని ఈ రోడ్డు మీద లాగేస్తున్నారు. దయచేసి మీరు ఎలా అయినా కానీ మాకు సాయం చేయగలరని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. నా పేరు దళి దుర్యోధన. మా గ్రామం ఈదిపురము. మేము ధర్మారావుని కొచ్చిల ధర్మారావు దగ్గర అమౌంట్ కట్టాము. మాకు ఇక్కడ మా సూర్యలాడ్లోకి వచ్చి అమౌంట్ తీసుకున్నారు. ఫస్ట్ మీటింగ్ అక్కడ పెట్టారు మాకు. నెక్స్ట్ మాకు హైదరాబాద్ రమ్మని చెప్పారు. అంటే మేము భోజనం కోసము వెళ్తుంటాం అక్కడికి. కానీ మోసపోయినా సరే ఏమైనా సరే, ఎందుకంటే తేలుకుంచి అతను పేరు దిలీప్, కాయ దిలీప్ అండి. తేలుకుంచి కాయ దిలీప్ అతను కూడా దీంట్లో సెకండ్ అంటే అడ్మిట్ గ్రూప్లోకి అతనే అమౌంట్ తీసుకుంది. అంటే మా ఊరు పరిస్థితి మా 310 మంది ప్రస్తుతానికి మనిషి దగ్గర 1,20,000, 1,58,000, 3 లక్షలు, 2 లక్షలు ఎవరెవరో కట్టుకున్నారు. కానీ మోసపోయాం మేము ఈరోజు. మాకు
ఎక్కడి నుంచి మీకు ఎక్కడికి, ఏ దేశం పంపిస్తామని చెప్పారు?
ఇటలీ. మాకు అంతా చెప్పారు. అగ్రికల్చర్ అని చెప్పారు. అగ్రికల్చర్కు ఫ్రూట్స్ కోసం చెప్పారు. దాంట్లో లిక్వర్ కూడా మళ్ళీ గేమ్ పెట్టేసి థర్డ్ బ్యాచ్ కూడా ఇన్వాల్వ్ అయింది, దీంట్లో అయింది. ఫస్ట్, సెకండ్ బ్యాచ్ దీంట్లో పైగా మొత్తం మూడు థర్డ్ బ్యాచ్ అతను మొత్తం ఇప్పుడు అంతా మాకు నీటిలో.
నేను ఈ ఇటలీ ప్రాజెక్ట్ గురించి 2 లక్షల రూపాయలు సుమారుగా ఒకే టైం కట్టేశాను. నాలాగా ఇలా సుమారుగా 400 మంది కట్టున్నారు. 3 ప్రాజెక్టులు అనుకొని చెప్పారు, స్లాట్లు అనుకొని చెప్పారు, స్లాట్లు కూడా తీసేస్తున్నామని చెప్పారు. ఫస్ట్ బ్యాచ్లో వెళ్ళేసి మాకు చెప్పడం జరిగింది. అలా చెప్పడం వల్ల మేము దిగ్భ్రాంతికి గురయ్యాము. దిగ్భ్రాంతికి గురయ్యి ఇక్కడికి వచ్చున్నాము. మీరు దయచేసి దయచేసి ఈ మీడియా సంస్థలన్నీ వైరల్ చేసి ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాకు మా డబ్బులు మాకు ఇప్పించగలరు అనుకొని కోరుకుంటున్నాను. దయచేసి.